SVAK TV99 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను చంపాపేట్ ఆరెకటిక ప్రెసిడెంట్ని. మా నాన్న పేరు చౌదరి కిషన్, అమ్మ పేరు శారదాబాయి.
ఆరెకటిక బంధువులందరికీ నమస్కారం. ఈ SVAK TV channel మొదటిసారి నా ఆత్మ బంధువుల మా సంఘానికి కూడా ఒక ఛానల్ ఉంది అంటే చాలా సంతోషం వ్యక్తపరుస్తూ స్వాగతం తెలుపుతున్నాను. ఈ చంపాపేట్ గ్రామం, ఇంకో హైదరాబాద్ డిస్టిక్. ఇది మా ఆరెకటిక సంఘం. ఇక్కడ ఒక 55-60 ఇండ్లు కుటుంబాలు ఉన్నాయి. వివిధ గోత్రం జమాల్పూర్, గోర్కార్, టింగ్లికార్, కాంటేకార్, పాలంతోడు, వివిధ గోత్రాలు के भाया सब जने है। అవి ఇప్పుడు కులగణన జరుగుతుంది. మనం ఆరెకటికని అని కొన్ని ఛానళ్ళు, ఈ దాదా కూడా ఈ ఛానల్ కూడా అన్నది ఆరెకటిక అని రాసి మనము మన సంఖ్యాపరం తెలుపుకొని మనము ప్రభుత్వం ద్వారా పొందే వివిధ పథకాలని లబ్ధి పొందుదాం. మనము లబ్ధి, హైదరాబాద్ చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇంకొకటి మనకు ఇక్కడ మన ఇది వృత్తి చాలా పిరమైపోయింది. ఒక సండే సండే అమ్ముతున్న తర్వాత లేవు కనుక కొన్ని చదువులలో కానీ ఉద్యోగరీత్యా కానీ లబ్ధి పొందుదాం.
వ్యాపారాలు
ఇక్కడ మేమైతే ఏకతాటిగా ఐక్యంగా ఉన్నాము. 1993లో స్థాపించిన సంఘం. అదేవిధంగా మేము ఇది మూడో తరం కంటిన్యూ నడుపుతున్నాము. మొన్ననే ఎన్నికలైనాయి. అందులో నేను జమాల్పూర్ బన్సీలాల్, మా తండ్రి పేరు జమాల్పూర్ కీర్తిశేషులు మోహన్ లాల్ గారు. నేను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిని. గత సెప్టెంబర్లో రిటైర్ అయ్యాను ARCI బాలాపూర్లో. ఇప్పుడు మరలా కన్సల్టెంట్గా చేస్తున్నాను. ఇంకొకటి ఈ SVAK వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
SVAK TV99కు స్వాగతం, సుస్వాగతం. నా పేరు సాయినాథ్. నేను చంపాపేట సంఘంకి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికయ్యాను. మా తండ్రి పేరు కీర్తిశేషులు రాజు, మా తల్లి పేరు భారతీబాయి. నేను ప్రైవేట్ ఎంప్లాయీని. ఇక్కడ చంపాపేటలో సుమారు 60 నుంచి 70 కుటుంబాలు ఉన్నాయి. మన కులం, ఇంకోటి ఏంటంటే మన కులంలో ఈ యొక్క ఛానల్ రావడం చాలా గర్వకారణం. ఈ యొక్క ఛానల్ ద్వారా ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. ఇంకొకటి మన కులంలో మన కులగణన అనేది జరుగుతుంది. అది మన అరెకటికని రాసుకోవాలి దాంట్లో. ఇంకోటి ఏంటి, అట్లా రాసుకొని మన కుల ఐక్యత అనేది మనం పెంచుకోవాలి, చాటుకోవాలి. అదేవిధంగా మన యొక్క కులంలోనే ఒకటి ఐక్యత అనేది ఉండదు. అదే ఐక్యత అనేది పెంచుకోవాలి. ఈ యొక్క మీడియా ద్వారా నేను అదొకటి తెలియజేస్తున్నాను. ఒకటి ఫస్ట్ మన ఇంట్లోనే ఉండదు అనమాట ఐక్యత. అట్లా మన కుల బంధువులు అందరి దగ్గర కూడా రావాలంటే అది చాలా కష్టం, కానీ రావాలి. అట్లా వస్తేనే మన ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలన్నీ కూడా మనం పొందుతాము. లేదంటే ఫ్యూచర్లో చాలా మన తరం రాదు, మన నెక్స్ట్ తరాలు కూడా రాదు. అది మనం కంటిన్యూ చేస్తేనే మన నెక్స్ట్ తరాలు కూడా అదే కంటిన్యూ చేస్తాయి అనమాట. ఓకే, ధన్యవాదాలు.
SVAK TV 99 channel को ये यूट्यूब में नया आया, इसको स्वागत करें। चंपापेट आर्यकटका संघम में मैं ट्रेजरर जुवकीकार रमेश और वहाँ का नाम गोगीकार भीमराव और अम्मा का नाम सरोजनी बाई और ये मेरा किराना शॉप है इधर चंपापेट में। ये अब BC कुलगणना चल रहा, उसमें सब BC आर्यकटका बोल के लिखा के उसको सब एकता बढ़ा कर और उसको आगे बढ़ाना और यहाँ 50 से 60 घरान तक है इसमें चंपापेट में।